అందరికీ శరణార్థులు, మంచిగున్నారా? ఓం శ్రీమాత్రే నమః. మేము వన్ డే రామప్ప లక్నవరం పెట్టుకొని వచ్చాము. మినీ బస్ మాట్లాడుకొని ఇరవై ఒక్క మంది వచ్చినాము. ఇంటి దగ్గరే వంట సామాగ్రి అంతా తీసుకొని చికెన్ ఇలా కలుపుకొని కారం ఉప్పు మసాలాలు అన్నీ కలుపుకొని వచ్చాము. ఫస్ట్ రామప్ప దర్శించుకున్నాము. రామప్ప టెంపుల్ చాలా అద్భుతంగా ఉంటుంది. శిల్పాలను చూస్తుంటే ఎంత అద్భుతంగా ఉంటాయో, ఎందుకంటే మనకు చరిత్ర కలిగిన టెంపుల్ అది. మాకు రామప్పలనే చాలా టైం పట్టింది. రామప్ప చూసుకున్న తర్వాత లక్నవరం వచ్చాము. లక్నవరం దగ్గర ఇలా చెట్టు దగ్గర చూసుకొని వంట చేసుకోవడానికి పచ్చిమిర్చి ఉల్లిపాయలు కట్ చేసుకుంటున్నాము. రైస్ కడిగి పొయ్యి మీద పెట్టేశాము. రైస్ అవుతుంది. రైస్ అయిన తర్వాత కర్రీ చేసుకుంటే అయిపోతుంది. కాకపోతే ఇలా వర్షం పడి చెట్లు మొత్తం పచ్చగా ఉంటాయి కదా, ఇప్పుడు శ్రావణమనంగా ఆషాఢమనంగా ప్రకృతిని ఆస్వాదిస్తూ ఒక్క రోజైనా ఇలా వనభోజనం చేస్తే చాలా ఆనందంగా అనిపిస్తుంది. మాకైతే ఎంతో సందడిగా చాలా చాలా ఆనందంగా అనిపించింది. చికెన్ కర్రీ అయింది. అయిన తర్వాత అన్నయ్య వాళ్ళకు పెట్టించాము. పెట్టించినాక అన్నయ్య వాళ్ళు ఇలా సిట్టింగ్ చేసుకున్నారు. వీళ్ళు సిట్టింగ్ అయ్యేసరికి మేము భోజనం చేయొచ్చు కదా అని అన్నయ్య వాళ్ళకు ముందు ఇచ్చేసాము. మేము అందరము పెట్టుకొని ఇలా అన్నము అందరం ఒకేసారి పెట్టుకొని తిన్నాము. ఇంకా తిన్న తర్వాత కాసేపు డ్యాన్సులు కూడా చేసాము. ప్రకృతిని ఆస్వాదిస్తూ ఇలా భోజనాలు చేస్తే అందరం సరదాగా మాట్లాడుకుంటూ తింటే చాలా ఆనందంగా అనిపించింది. ఎంతో సంతోషంగా కూడా ఉంది. ఇలా ఒక్కసారైనా బయటికి వెళ్ళి తింటే చాలా ఆనందంగా అనిపిస్తుంది. అందరం ఒకే చోట కలిసి ఇలా వనభోజనాలాగా తింటే చాలా ఎంజాయ్ చేస్తూ చాలా మంచిగా అనిపిస్తుంది. ఇంకా డ్యాన్స్ కూడా చేస్తున్నాము. ఇంకా డ్యాన్స్లు అన్నీ అయిన తర్వాత మేము మళ్ళీ తీగల బ్రిడ్జి పైకి వెళ్ళాము. అక్కడ వాటర్ చాలా చాలా మంచిగా ఉన్నాయి. చాలా నిండు కుండలాగా అనిపించింది. చూస్తా అంటే మట్టుకు మాకు అక్కడి నుంచి రాబుద్ది కాలేదు. బోటింగ్ కూడా ఉంది. ఈ వీడియోను పూర్తిగా చూడండి, నన్ను ఎంకరేజ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you. Me Velpula Lakshmi.